శ్రీరామ్. అందరికీ గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే శుభాకాంక్షలండి. చాలామంది ఇప్పటి తరం పిల్లలకు రిపబ్లిక్ డే అంటే, గణతంత్ర దినోత్సవం అంటే ఏంటో సరిగా తెలియదు, అవగాహన లేదు. వారి కోసం ఈ వీడియో. మన భారతదేశ చరిత్రలో జనవరి 26th, 1950 భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అతిపెద్ద ముఖ్యమైన రోజండి. 200 ఇయర్స్ బ్యాక్ బ్రిటిష్ వారి పాలనలో మన దేశం చాలా కష్టాలు పడింది. మన దేశానికి ఆగస్టు 15th, 1947లో ఫ్రీడమ్ వచ్చింది. అది మనందరికీ తెలుసు కదండి ఇక్కడ వరకు. సో అప్పటి వరకు మన దేశ పాలనా విధానం పూర్తిగా బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారమే జరిగేది. ఎందుకంటే వారే కదండి ఆక్రమించారు. సో వాళ్ళ రాజ్యాంగం ప్రకారం పాలన అయితే జరిగేదన్నమాట. వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకునేందుకు ఒక రాజ్యాంగాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి కదండి. సో అలా 1950 జనవరి 26న రాజ్యాంగం రూపొందించారు. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మన మొట్టమొదటి రాష్ట్రపతి. భారతదేశం పూర్తి గణతంత్ర దేశం అయ్యింది అప్పటికి. ఆ రోజు నుంచి భారతదేశం పూర్తిగా ప్రజాప్రభుత్వంగా మారిందన్నమాట. గణతంత్ర రాజ్యం అంటే ఏంటి అంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అని అర్థం పబ్లిక్ అంటే. సో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత, మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని తయారు చేసుకునేందుకు ఎంతోమంది ఎన్నో సేవలు చేశారండి. ఎంతోమంది మేధావులు ఎన్నో దేశాల రాజ్యాంగాలను గమనించడం జరిగింది. ఎన్నో రకాల అంశాలు తీసుకొని చాలా కాలం పాటు రాజ్యాంగం ఏర్పాటుకు కృషి చేసి రూపొందించారు. మనం ఏదైనా ఒక ఆర్టికల్ రెడీ చేసుకోవాలంటేనే ఎంతో కష్టపడతాం కదండి. ఏదైనా ఒక మీటింగ్కి వెళ్ళి ఏదైనా స్పీచ్ ఇవ్వాలన్నా ముందుగా ప్రిపేర్ అవుతాం కదా. అలాంటిది మన దేశ పాలన నియంత్రించడానికి ఒక రాజ్యాంగం రూపొందించాలంటే ఎంత కష్టం చూడండి. దాని వెనకాల ఎంతోమంది మేధావులు ఎన్నో దేశాల రాజ్యాంగాలను పరిశీలించి ఈ విధంగా మనకి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ విధంగా 1947 ఆగస్టు 29న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా మన రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటైందనమాట. అనేక చేంజెస్, అనేక సవరణలు అనంతరం, చాలా చేంజెస్ తర్వాత 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది.
2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందిందట. దినోత్సవ వేడుకలు అంటే రిపబ్లిక్ డే రోజు, రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ వేడుకల్లో భాగంగా మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సాహస బాలల అవార్డులండి. అంతే కదా, వారికి నిజంగా సాహస బాలలకు ఈ రోజున ఈ సందర్భంగా వారికి మనం అందరం కూడా సలాం చెప్దాము. ఎందుకంటే వారు నిజంగా చాలామందికి, చాలామంది పిల్లలకు, పెద్దవాళ్ళకు కూడా వారు నిజంగా ఇన్స్పిరేషన్ అండి. వారికి ఖచ్చితంగా ఇలాంటి అవార్డు ఇచ్చి తీరాలి. కాబట్టి ఈ అవార్డును ప్రవేశపెట్టడం జరిగింది, నేషనల్ బ్రేవరీ అవార్డ్స్. ఈ అవార్డును ప్రతి ఏటా అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించిన బాలబాలికలకు ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఈ రోజున ముందుగా రాష్ట్రపతి దేశం కోసం ప్రాణాలిచ్చిన నాయకుల గురించి ప్రసంగిస్తారు. ఆయన స్పీచ్ అయిపోయిన తర్వాత వివిధ రంగాల్లో విజయం సాధించిన విద్యార్థులకు మెడల్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈరోజు పురస్కరించుకుని దేశ రాజధానిలోనూ రాష్ట్ర రాజధానుల్లోనూ కూడా గొప్ప గొప్ప పరేడ్లను నిర్వహిస్తారు కదండి. అదేవిధంగా అన్ని స్కూల్స్లోనూ అనేక పాఠశాల నుంచి వేలాది మంది విద్యార్థులు ఈ పరేడ్లో పాల్గొంటారన్నమాట. దేశ రాజధాని న్యూఢిల్లీలోనే కాకుండా ఆయా రాష్ట్ర రాజధానుల్లోనూ ప్రతి ఒక్క ఊరిలోనూ, ప్రతి ఒక్క స్కూల్, ప్రతి ఒక్క పాఠశాలలోనూ జనవరి 26ను పురస్కరించుకుని జాతీయ జెండాను ఎగురవేసి వందనం చేస్తారు. ఈ సందర్భంగా భారతదేశ స్వాతంత్ర్యానికి కృషి చేసిన ఫ్రీడమ్ ఫైటర్స్, అమరవీరుల త్యాగఫలాలను కొనియాడుతూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేస్తారండి. తెలుసుకున్నారు కదండి. తెలియని వారికి ఎవరికైనా పిల్లలకి ఉంటే ఈ వీడియోను తప్పకుండా చూపించండి, వినిపించండి. ఎందుకంటే పిల్లలకి ఖచ్చితంగా తెలియాలి ఎందుకు, ఏంటి, ఎందుకు చేసుకుంటున్నాము, ఏం చేసుకుంటున్నాము అనే విషయాలు తప్పకుండా వారికి తెలియపరచాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది, కాదంటారా? అందుకని ప్రతి ఒక్కరికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి మన పిల్లలకి మనం ఈ విషయాలన్నీ తప్పకుండా చెప్దాము. మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. Happy Republic Day. జై హింద్.